Dear all, hope you are doing well. ఇప్పుడు మనము మేరీ స్లెస్సర్ యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. మేరీ స్లెస్సర్ స్కాట్లాండ్ దేశంలోని ఆవర్తన్ పట్టణంలో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ రెండవ తారీఖున ఒక పేద కుటుంబంలో జన్మించెను. తండ్రి చెప్పులు కుట్టుకునేవాడు, తల్లి నూలు మిల్లులో పనిచేసేది. తల్లి భక్తి కలిగిన ఒక స్త్రీ, కానీ తండ్రి త్రాగుడుకు బానిస. వారికి కలిగిన ఏడుగురు సంతానంలో మేరీ స్లెస్సర్ రెండో కుమార్తె. మేరీ తన పదకొండు సంవత్సరముల వయసులోనే ఒక నూలు మిల్లులో పనిచేస్తూ ఒక్క పూట మాత్రమే చదువుకునేది మేరీ స్లెస్సర్. మేరీ ఒక పరిశుద్ధురాలి సహవాసంలో లోతైన రక్షణానుభవంను పొంది యేసుక్రీస్తును తన స్వంత రక్షకునిగా అంగీకరించెను. ఆమె మారుమనసు పొందిన తరువాత తనకున్న కొద్ది చదువుతో బైబిల్ను, ఆధ్యాత్మిక పుస్తకములను చదువుచుండేది. పగలంతా పనిలో, రాత్రి సమయమంతా చదువుటలో శ్రద్ధ వహించేది. మిషనరీల చరిత్రలు బాగా చదివేది మేరీ స్లెస్సర్. అనాగరికులైన ఆఫ్రికా జనుల మధ్య మిషనరీగా వెళ్ళిన డేవిడ్ లివింగ్స్టన్ జీవిత చరిత్రను ఆధారం చేసుకుని <clears throat> మేరీ స్లెస్సర్ ఎంతగానో బలపడింది. మరి ఆఫ్రికా దేశంలో మరి ఆ అనాగరికమైన జనుల మధ్య సువార్తను ప్రకటించాలని ఆశించింది మేరీ స్లెస్సర్. మొదట ఆమె ఉన్న స్థలంలో మురికి వాడలలో ఉన్నవారిని ప్రభులోనికి నడిపించుటకు ఎంతగానో ప్రయాసపడింది మేరీ స్లెస్సర్. ఆత్మల రక్షణకై ఆవేదనతో ప్రార్థిస్తూ సండే స్కూల్ టీచర్ బాధ్యతను కూడా వహించింది మేరీ స్లెస్సర్. పద్దెనిమిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో డేవిడ్ లివింగ్స్టన్ యొక్క మరణ వార్త ఆమెను ఎంతగానో కలవరపరిచింది, ఎంతగానో బాధించింది. అప్పటికి మేరీ వయసు కేవలం ఇరవై నాలుగు సంవత్సరములు మాత్రమే. అయినను తెల్లవారి సమాధిగా పేరు పొందిన ఆఫ్రికా దేశమునకు మిషనరీగా వెళ్ళుటకు తెగించి స్కాట్లాండ్ దేశంలో యునైటెడ్ ప్రెస్బిటేరియన్ చర్చి వారి సహాయంతో పద్దెనిమిది వందల డెబ్బై ఆరు సంవత్సరం ఆగస్టు ఐదో తారీఖున ఆఫ్రికా దేశంలో కేల్ బార్ అనే ప్రదేశంలో ప్రయాణమైంది మేరీ స్లెస్సర్. మేరీ స్లెస్సర్ ఆఫ్రికా దేశంలోని స్త్రీలను పరామర్శించుచు, పిల్లలకు విద్యను అభ్యసింపచేయుచు, వారి కష్ట సుఖాలను అర్థం చేసుకుంటూ వారి పట్ల సానుభూతితో వ్యవహరించేది. వారి స్థానిక భాష అయిన ఏపిల్ అనే భాషను ఎంతో ఆసక్తితో నేర్చుకుని కలిసి జీవిస్తూ వారికి క్రీస్తుని గురించి బోధించేది. భయంకరమైన విగ్రహారాధన మరి ఇంకా నరబలులతో కూడిన మూర్ఖులైన ఆ జనుల మధ్య క్రూర జంతువులతో నిండి ఉన్న ఆ అడవిలో ప్రభు కొరకు నిలబడడానికి ఆమె ఎంతగానో ప్రార్థించి ప్రభుపై ఆధారపడి జీవించేది. పన్నెండు సంవత్సరంలో వారి మధ్య నిర్విరామ కృషి చేసి అనేకులను ప్రభు పాదముల యొద్దకు నడిపించింది మేరీ స్లెస్సర్. ఆ తర్వాత ఆమె మరింత భయంకరమైన ఓకోయాంగోకు వెళ్ళడానికి ఆశించింది. వారి యొద్దకు అంతవరకు ఎవరునూ వెళ్ళలేదు. అంటే పరిచర్య చేయుటకు, క్రీస్తు సువార్తను బోధించుటకు ఆ ఓకోయాంగ్ ఆ ప్రాంతానికి ఎవరు వెళ్ళలేదు. వారు బహుక్రూరులు, మూర్ఖులు. వారు చేసే అమానుష రాక్షస కృత్యాలు వినడానికి కూడా ఎంతో భయంకరంగా ఉండేవి. ఎటువంటి దయాదాక్షిణ్యములు లేని నరమాంస భక్షకులు వారు. అటువంటి వారి మధ్య సేవ చేయుటకు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు మూడో తేదీన ఎంకెంగే అను గ్రామంనకు తాను పెంచుకున్న ఐదుగురు అనాథ బిడ్డలతో బయలుదేరింది మేరీ స్లెస్సర్. ఆ పన్నెండు సంవత్సరంలో ఆమె యొక్క ప్రేమను, దయగల హృదయమును చెవిచూచిన ఆ కేల్బార్ ప్రజలు ఆమె నరస నరమాంస భక్షకుల మధ్య సేవ చేయుటకు వెళ్ళుచుండగా కన్నీటితో సాగనంపిరి. మేరీ స్లెస్సర్ తాను ఎదుర్కొనబో కష్టములను లెక్క చేయక క్రీస్తు వైపు చూచుచూ ఒక పూరి గుడిసెలో నివాసం ఏర్పరచుకొని విశ్వాసంతో, పట్టుదలతో, ప్రార్థన ప్రార్థన ప్రార్థనలతో పా పాపులను ప్రేమించి క్షమించి రక్షించగల యేసు ప్రభువును గూర్చి చెప్తూ ఉంటే ఆ దుష్ట ప్రజలు ఆశ్చర్యపోచుండిరి. మేరీ స్లెస్సర్ క్రీస్తు ప్రేమతో ఎటువంటి హృదయాన్నైనా అట్లే ఆకర్షించేది. అటు అచ్చటి జనుల హృదయాల్లో దేవుడు కనికరం, జాలి, దయ అనే మాటలకు స్థలమే లేకపోయినా వారి హృదయాలను కరిగించి వారి అజ్ఞాన కార్యముల నుండి వారిని తొలగించి వారి నివాసములలో నివసిస్తూ వారి ఆహారమును భుజిస్తూ ఎండకు ఎండి వానకు తడుస్తూ సేవ చేసింది ఈ మేరీ స్లెస్సర్. ఒక క్రొవ్వొత్తిలా తాను హరించుకుపోతున్న ఇతకు ఇతరులకు వెలుగునిస్తూ క్రీస్తు ప్రేమను చూపించింది మేరీ స్లెస్సర్. అంత మాత్రమే కాదు, ఈ ఓకోయాంగోలోని ప్రజలు బహుమూర్ఖులు. వీరిలో ఎవరైనా ముఖ్యుడు మరణిస్తే అతని ఆత్మశాంతి కొరకు కొందరు మనుషులను బలిచ్చేవారు. ఒక భర్త మరణిస్తే అతని భార్యను లేక కొన్నిసార్లు అతనికి ఉన్న ఇద్దరు లేక ముగ్గురు భార్యలను అతనితో పాటే సజీవ సమాధి చేసేవారు. వీరికి కవల పిల్లలు పుడితే అది శాపమని తలంచి ఆ పిల్లలను చంపేసేవారు. ఆ తల్లిని తరిమేవారు లేక చంపేసేవారు. మేరీ స్లెస్సర్ ఇలాంటి మూర్ఖమైన అలవాట్ల నుండి వారిని తప్పిస్తూ అలాంటి వారికి ఆశ్రయం ఇచ్చింది. పది సంవత్సరములలో ఒకోయాంగో ప్రాంతం పూర్తిగా మారిపోయింది. నరబలులు, దురాచారములు, త్రాగుడు మొదలగు దురలవాట్లు మాని అనేకులు యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంటే స్వంత రక్షకునిగా అంగీకరించి ఆత్మశాంతిని, ఆత్మానందమును పొందిరి. భయంకరమైన ప్రాంతంగా పేరొందిన ఒకోయాంగో సమాధాన నిలయంగా మారింది. మా తగువులు తీర్చండి, మా సమస్యలు పరిష్కరించండి అంటూ అనేకులు మేరీ యొద్దకు పరిగెత్తుకు వచ్చేవారు. మేరీ ఓపికతో వారి సమస్యలను విని పరిష్కార మార్గాలను వారి భాషలోనే తెలియజేసేది. అప్పటికి ఆమె వయసు యాభై సంవత్సరములు. ఆమె అనేక బలహీనతలకు, కీళ్ళవాతమునకు గురి అయింది. అయినను ఆమె స్వదేశమునకు వెళ్ళి విశ్రాంతి తీసుకొనక ఒక చక్రాల కుర్చీలో కూర్చుని సేవను కొనసాగించింది మేరీ స్లెస్సర్. అనేక మంచి పాఠశాలలను, ప్రార్థనా మందిరములను కట్టించినప్పటికీ తాను తనతోనున్న అనాథలతో చిన్న గుడిసెలో నివసిస్తూ నిరాడంబరంగా ఉండేది మేరీ స్లెస్సర్. అధిక సమయాన్ని ప్రభు సేవలో వ్యయపరుస్తూ ఆదివారం ఇంచుమించు పది మైళ్ళకు పైగా ప్రయాణిస్తూ పన్నెండు స్థలములలో బోధించేది. ఈ ఆమె ఈ స్థలములలో పనిచేసిన నలభై సంవత్సరములలో కేవలం మూడు సార్లు మాత్రమే బహు కొద్ది సమయం తన దేశానికి వెళ్ళి వచ్చింది. ఆమె మాటలు, జీవితము ఎప్పుడు క్రీస్తుకే ఘనత తెచ్చినట్లుగా ఉండేవి. ఈ ఆటవికులు క్రీస్తు శిష్యులు అయ్యారంటే ఇది నా ప్రజ్ఞ కాదు, ఇది ప్రభు కృపయే మరియు మీ ప్రార్థనల ఫలితం. రక్షింపబడిన ఈ ఆత్మల ద్వారా ప్రభువే కనపరచబడునుగాక అంటూ ఉండేది మేరీ స్లెస్సర్. తర్వాత ఆమె అరణ్య ప్రాంతంలో ముందుకు సాగుచు ఐటు అనే ప్రాంతంలోనికి, ఆ తర్వాత మారుమూలల్లో ఉన్న మరికొన్ని ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించింది. సమస్త సుఖ సాధనలకు దూరంగా ఉండి ఏకాకిగా నలభై సంవత్సరములు అహర్నిశలు ఆత్మల రక్షణార్థమై పోరాడి ప్రభు కొరకై తన జీవితంను వాడిన మహనీయురాలు ఈ వీరనారి మేరీ స్లెస్సర్. జీవితాంతం వరకు ఆఫ్రికాలోనే పరిచర్య చేయాలని నిశ్చయించుకున్న ఈమె ఎంతో అనారోగ్యమునకు గురైనను తన స్వదేశమైన స్కాట్లాండ్కు వెళ్ళే తలంపే రానివ్వలేదు. వృద్ధాప్యం వలన కదలలేని పరిస్థితులు ఏర్పడినప్పటికీ ప్రభు సేవలోనే ఉండేది మేరీ స్లెస్సర్. తన చివరి దినములలో పడకలో ఉన్నప్పటికీ కూడా పరలోకం గురించి ఆలోచిస్తూ ప్రార్థించుచుండేది మేరీ స్లెస్సర్.
మేరీ పంతొమ్మిది వందల పదహైదవ సంవత్సరంలో జనవరి పదమూడవ తారీఖున తన అరవై ఏడవ ఏట అక్కడే తన పోరాటం ముగించి ప్రభుకిచ్చు కిరీటంను పొందుటకు మహిమలో ప్రవేశించింది మేరీ స్లెస్సర్. అనగా ఆమె చనిపోయింది, ఆమె మరణించింది. సో ఆమె మరణించినప్పుడు ఆమె సేవలో ఆమెకు మార్గదర్శిగా ఉండిన ఆమె బైబిల్లో ఆమె రాసుకున్న అనేక వాగ్దానములు ఉండేవి. మరియు అనేక సంవత్సరములు ఆమె ప్రభు పరిచర్యలో కొనసాగినను ఆమె ఈ లోకంలో మిగిల్చుకున్న ఆస్తి కొన్ని పాత బట్టలు, పుస్తకములు, ఒక పెద్ద ఉత్తరాల కట్ట. ఆమె పరిచర్య ఎంత నిరాడంబరమైనదో, నిస్వార్థమైనదో మనం గుర్తించవచ్చు. అయితే ఆమె పరలోకంలో దేవుడిచ్చు కిరీటమును, సింహాసనమును సంపాదించినట్టుకు సందేహం లేదు. ఆమె నిస్వార్థమైన సేవ ద్వారా మార్పు పొంది వేలాది మొరటు ప్రజలు ఆమె లేని లోటుకెంతో విలపించారు. ఆమె పెంచిన అనాథ పిల్లలు తల్లడిల్లిపోయారు. అయితే ఆమె మరణించినను ఆ పాప దుర్గంధపు దుర్గంధపూరితమైన ప్రజలు ఆమె లేని లోటుకు మరి ఎంతగానో విలపించారు. పాప దుర్గంధపూరితమైన ఆ అనాగరిక జనుల మధ్య ఆమె వెదజల్లిన క్రీస్తు పరిమళం ఈనాటికి పరిమళిస్తూనే ఉంది. పాప చీకటిలో ఆమె వెలిగించిన సువార్త వెలుగు తన ఉజ్వల కాంతిని వెదజల్లుతూనే ఉంది. సో మరి ఎంతో భయంకరమైన ప్రదేశాల్లో, ప్రాంతాల్లో మరి సువార్త ప్రకటించిన, క్రీస్తు ప్రేమను ప్రకటించిన వీరవనిత మేరీ స్లెస్సర్. ఇదండి మేరీ స్లెస్సర్ యొక్క జీవిత చరిత్ర. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈ వీడియోస్ అన్నిటినీ అందరికీ షేర్ చేయండి. మరొకరి మిషనరీ జీవిత చరిత్ర ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాను.